ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలని బాబు జగజ్జీవన్ రామ్ ఆశయాలను సాధించాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిసెట్టి శ్రీనివాస్ అన్నారు తాడేపల్లిగూడెం పట్టణం యాగర్లపల్లి ఓవర్ దిగున నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తన అదృష్టంగా పేర్కొన్నారు జగ్జీవన్ రామ్ అనగారిన వర్గాల హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసిన రాజకీయ సామాజిక యోధుడని కొనియాడారు దేశంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిత్యం పాటు పడ్డారని నేటి యువత ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు జగజ్జీవన్ రామ్ దేశానికి కార్మిక లోకానికి చేసిన సేవలు చిరస్మరణీయమని బుల్సెట్టి శ్రీనివాస్ కొనియాడారు ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బాబు జగజ్జీవన్ విగ్రహానికి అర్పించారు కమిటీ సభ్యులు అదే విధంగా దాన్ని ప్రోత్సహించిన మా సమాధి ఇచ్చడు కౌళత్యక్షడు కాశీ గారికి ఈ సమావేశం ఇచ్చేసిన మామె ఎత్తుకొట్ట తాత జగడికి తమ్ముడు నచ్చే సోరానికి ఈ కమిటీ సభ్యులందరికీ ఇరవై నాలుగు ప్రజలందరికీ పటాల్ని చూసేటువంటి మరి జగద్ రావు గారి అర్మల్ అందరు కూడా నా పేరు పేరు నదుపు మన్కరం ఎందుక సంవత్సరాలుగా మరి మా కలండి ఇక్కడ జగజ విగ్రహం పెట్టాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి చెప్పడం మరి యువకులందరూ కూడా కష్టపడి విగ్రహం ఏర్పాటు చేయడం వాళ్ళ తలని నవేర్చుకోవడం జరిగింది మరి ఆయన బీహార్ లో జన్మించినప్పుడు కూడా భారతదేశంలో అన్ని చోట్ల కూడా బాబు జగన్ తెలియని వ్యక్తి ఎవరు ఉండరు ఎందుకంటే ఆయన చేసే సంస్కరణ కానీ మరి ఆయన ఆ రోజు రక్షణ మంత్రిగా ఉండగా మనం తీసుకొచ్చే విజయాన్ని కానీ ఆయన ఆహార శాఖ పత్రిక మంత్రిగా ఉండగా ఎఫ్సిఆర్ తీసుకొచ్చిన విధానం కానీ యాభై సంవత్సరాలు జీవితంలో ఎప్పుడు ఓటమి లేని వ్యక్తి జగన్ చంద్రరావు గారు అంబేద్కర్ గారికి సమానమైన సంస్కారం చేసిన వ్యక్తి జగన్ చంద్రరావు గారు దేంట్లోనూ ఆయన తీసే అవసరం లేదు మరి అలాంటి జగన్ చంద్రరావు గారు వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చేటువంటి కమిటీ సభ్యులకి ప్రజలందరూ కూడా అభివృద్ధి తెలియజేస్తా ఉన్నా ఆయన విగ్రహం పెట్టుకుంటే కాదు ఆయన ఆశయానికి అనుబంధంగా యువతంతా కూడా నడుపుకోవాలి ప్రతి ఒక్కరు విద్యావంతులు అవ్వాలి మనకున్న ఎస్సీ ఎస్టీ మరి ఏదైతే కోటలు ఉన్నాయో అన్నింటిలో కూడా అందరికి ఉద్యోగాలు పచ్చి చేసుకునే విధంగా మన అందరూ కష్టపడి చదువుకోవాలని చెప్పి ఆయన కోరికలు మీరు లేదు మనస్ఫూర్తిగా మనం కోరుతా ఉన్నా ఇవాళ విగ్రహం పెట్టి విగ్రహాన్ని దండేస్తే ఆయన ఆశయాన్ని నెరవేర్చినట్టు కాదు ఆయన మనందరి కోసం మన కోసం ఉన్నప్పుడు ఆయన ఉద్యోగానికి అయ్యి ప్రధాని కూడా అవ్వచ్చు రావచ్చు టైంలో కొన్ని రాజకీయాలు ఆయన అవనీ కానీ ప్రధాని అవ్వచ్చిన వ్యక్తి మరి ఆయన జగజీవన్ గారు అలాంటి వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ నాకు చేయించినందుకు కమిటీ సభ్యులందరికీ ఇది విచ్చేసిన ప్రజలందరికీ కూడా మరొకసారి మీ అందరికీ పేరు పేరు అవసరం తెలియజేసుకుంటూ కలుగు